జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి తానేటి వనిత గారు ఈ అత్యాచారాలు, మందు, డ్రగ్స్ దీని ఈ చర్చ వచ్చినప్పుడు తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ఫస్ట్ నుంచి గమనిస్తూ ఉండాలి. కొన్ని కొన్ని తల్లిదండ్రులు ఖచ్చితంగా పిల్లలకు నేర్పించాలి. తల్లి తండ్రే మొదటి గురువులు కావాలి అని చెప్పి ఆ మేడం వ్యాఖ్యలు చేసినప్పుడు వాటిని నేనైతే మనస్ఫూర్తిగా స్వాగతించాను. డెఫినెట్లీ తల్లే మొదటి గురువు కావాలి, తల్లి తండ్రే మొదటి గురువులు కావాలి. చాలామంది ఇప్పుడు మనందరం తల్లిదండ్రుల నుంచి నేర్చుకోలేదా అల్టిమేట్గా? అండ్ చాలా మానిటరింగ్ చేయాలి. ఇప్పుడన్నా పిల్లల్ని కొందరు కొట్టట్లేదు అది ఇది ఏమో కానీ మనం తప్ప తల్లిదండ్రులు ఎంత వాళ్ళు కొట్టినా కొట్టడంలో ప్రేమ ఉండేది, క్రమశిక్షణ కనిపించేది. ఆ వ్యాఖ్యలను ఎవరైనా స్వాగతించాలి, స్వాగతించాం. కానీ తానేటి వనిత గారు ఆ వ్యాఖ్యలు చేసినప్పుడు అప్పటి ప్రతిపక్ష నాయకులుగా చంద్రబాబు నాయుడు గారైనా, అప్పుడు తెలుగు మహిళా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వంగలపూడి అనిత గారు అయినా బాబోయ్ ఇంతెత్తు ఎగిరారు. తల్లిదండ్రులు అంటారా, తల్లిదండ్రుల వల్లే రేపులు జరుగుతాయంటారా, తల్లిదండ్రుల వల్లే ఇది జరుగుతారా, తల్లిదండ్రుల మీద మీ ప్రభుత్వ చేతగానితనాన్ని తల్లిదండ్రుల మీద నూకేస్తామంటారా? ఎన్ని మాటలు ఎన్ని మాటలు, ఎంత చర్చ చేశారంటే దీని మీద ఎంత రచ్చ, చర్చ కాదు ఎంత రచ్చ చేశారంటే అంత రచ్చ చేశారు. సరే, కాలం మారింది. తాజాగా ఈరోజు పాలకొల్లులో సేవ్ the girl child అనే ఒక కార్యక్రమంలో పాల్గొన్న ఇప్పటి హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు మళ్ళీ సేమ్ అవే వ్యాఖ్యలే చేశారు. ఏమని? డ్రగ్స్ తీసుకునే వాళ్ళను, గంజాయి తీసుకునే వాళ్ళను, మందు తాగే వాళ్ళను హీరోలుగా చూస్తున్నారు. హీరోలుగా వాళ్ళను కాదు చూడాల్సింది, అమ్మాయి జోలికి వచ్చిన వాళ్ళను, వాళ్ళ తాట తీసే వాళ్ళను హీరోలుగా చూడాలి, అటువంటి వాళ్ళను హీరోలుగా చూడాలి. అండ్ తల్లిదండ్రులు కనుక గమనించాలి, తల్లిదండ్రులు కూడా ఫస్ట్ నుంచే పిల్లల్ని జాగ్రత్తలో ఉంచాలి. వాళ్ళు రూమ్లలో కూర్చొని చదువుకుంటున్నారు అనుకుంటారు, బయటకు వెళ్ళి చదువుకుంటున్నారు అనుకుంటారు, వాళ్ళు ఫ్రెండ్స్తో తిరిగి ఏం చేస్తున్నారు, రూమ్లో కూర్చొని ఏం చేస్తున్నారు, డ్రగ్స్ తీసుకుంటున్నారా, గంజాయి తీసుకుంటున్నారా, మందు అవుతున్నారని. చిన్నప్పుడే మన పిల్లల్ని మనం ఏమైనా అంటే వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోతారేమో, వాళ్ళు ఏమైనా వేసుకుంటారని చెప్పి భయపడకూడదు. అలా భయపడితే వాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత వాళ్ళు చేసే కొన్ని పనికిమాలిన పనులకి తల్లిదండ్రులే మొదటి బాధ్యతలు అవుతారు, వాళ్ళదే మొదటి బాధ్యత అవుతుంది అని చెప్పి కూడా అనితా గారు, ఇప్పటి హోంశాఖ మంత్రి గారు వ్యాఖ్యలు చేశారు. డెఫినెట్లీ స్వాగతిస్తారు. తల్లిదండ్రులు మానిటర్ చేయాలని, తల్లిదండ్రులు ఏమంటారు సంస్కారం నేర్పించాలి అని ఈ వ్యాఖ్యలు ఎవరూ కాదనరు, వాళ్ళే మొదటి గురువులు. అప్పటి హోంశాఖ మంత్రి గారు అన్నప్పుడు వాటిని స్వాగతించాం, ఇప్పటి హోంశాఖ మంత్రి గారు అన్నా స్వాగతించాం, స్వాగతించాలి.
అండ్ అదే సమయంలోనే వంగలపూడి అనిత మేడం గారు సమాధానం చెప్పాలి. అప్పుడు మరి అప్పటి ఏమంటారు హోంమంత్రి తానేటి వనిత గారు మాట్లాడినప్పుడు మీరెందుకు అంత రచ్చ చేశారు, మీరెందుకు ఆ స్థాయిలో అంత ఎత్తున ఎగిరారు, మరి మళ్ళీ మీరు అవే కమెంట్స్ ఎందుకు చేశారు అంటే అప్పుడు మీరు రచ్చ చేయడం ఎగరడం తప్పని మీరు అంగీకరిస్తున్నట్లే, అంతేకా మేడం? అంతేకంటే రాజకీయం కోసం ఏదైనా విమర్శించేస్తారా? రాజకీయం కోసం ఏమైనా మాట్లాడేస్తారా? మేము స్వాగతిస్తున్నాం, అప్పుడు స్వాగతించా, ఇప్పుడు మీరు చెప్పిన వ్యాఖ్యలు కరెక్టే. మరి మీ స్టాండ్ ఏమైంది అప్పుడు ఇప్పుడు ఈ విధంగా? అండ్ అదే సమయంలో మందు తాగిన వాళ్ళను హీరోలుగా చూడకూడదు అంటున్నారు. మరి మందు ప్రమోట్ చేసే వాళ్ళని ఏం చేయాలి? మందు ప్రమోట్ చేసే రాజకీయ పార్టీలను ఏం చేయాలి? మందు ప్రమోట్ చేసే ముఖ్యమంత్రులను ఏమనాలి? మందును ప్రమోట్ చేసే ప్రభుత్వాలను ఏమనాలి? మందు ఏ క్వార్టర్కి ఎంత ఛార్జ్ చేస్తామని చెప్పి ఎన్నికల హామీలు ఇచ్చే వాళ్ళని ఏమనాలో కూడా మేడం చెప్పాలి. డ్రగ్స్ గంజాయి తీసుకునే వాళ్ళని హీరోలుగా చూడకూడదు అన్నారు, రైట్, కరెక్ట్, చూడకూడదు. అదే సమయంలోనే పడుకున్న వాళ్ళని రేప్ చేస్తే ఏముంటుందిరా, పరిగెత్తేదాన్ని రేప్ చేస్తే ఉంటుంది, కానీ అటువంటి వాళ్ళను కూడా హీరోలుగా చూడకూడదని మేడం మరింత యాడ్ చేయాలి. ఆడది కనిపిస్తే కడపైనా చేయాలి, ముద్దైనా పెట్టాలి అన్న వాళ్ళను కూడా హీరోలుగా చూడకండి అని మేడం ఇంకొన్ని యాడ్ చేయాలి. అటువంటి వాళ్ళను కూడా హీరోలుగా చూడకండి అని ఇవన్నీ యాడ్ చేయాలి. మేడం ఇంకా హుందాగా ఉంటుంది, ఇంకా గౌరవంగా ఉంటుంది. మందు ప్రమోట్ చేసిన వాళ్ళ గురించి మాట్లాడండి, మందు మీద పొలిటికల్గా ఎన్నికల హామీలు ఇస్తున్న వాళ్ళ గురించి మాట్లాడండి. ఇటువంటివన్నీ కనుక సినిమాల్లో పెట్టిన వాళ్ళ గురించి కూడా మాట్లాడండి, ఇంకా బాగుంటుంది.